ఇవాళ మనకు సిడం శంభు దివంగతులై ఆరు సంవత్సరాలు పూర్తవుతున్నాయి. ఆయన మరణించిన ఈ రోజు కూడా మన ముందుగానే ఉన్నట్టుగానే మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చేసినటువంటి ప్రజా సంక్షేమము, ఆదివాసుల యొక్క హక్కులు, ఆదివాసి ప్రాంత రక్షణ, ఆదివాసులు ప్రాంతంలో ఉన్నటువంటి వనరుల రక్షణ కొరకు ఆయన చేసినటువంటి పోరాటాల్లో మనమందరం కూడా భాగస్వాములై ఉన్నాం.
మమ్మల్ని తడుపు.
ఆ పోరాటాలు అవి మనకు ఒక స్ఫూర్తిదాయకం. ఆ రోజు సిడం శంభు గారు ఆయన చేసినటువంటి స్ఫూర్తి, ఇంద్రవెల్లి ఉద్యమం ఏదైతే ఇంద్రవెల్లి పోరాట పోరాటంలో అమరులైనటువంటి ఆదివాసు నాయకుల యొక్క స్ఫూర్తి, జల్ జంగల్ జమీన్ అని ఆ రోజు రామ్జీ గోండు చేసినటువంటి స్ఫూర్తి, కుమరం భీం పోరాటం చేసినటువంటి అన్ని స్ఫూర్తిని తీసుకొని మన ఆదివాసీ సంస్కృతులు సాంప్రదాయాలను కాపాడాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉందని చాటి చెప్పినటువంటి వ్యక్తి మన సిడం శంభు గారు. ఆయన సంస్కృతులను కాపాడడం కొరకు ఆయన ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశారు. అవి ఈ రోజు వరకు కొనసాగుతున్నాయి. ఆదివాసీ ప్రాంతాలలో ఉన్నటువంటి చట్టాలు, ఒకవేళ ఈ చట్టాలు గిట్ట లేకపోతే ఆదివాసీ యొక్క మనుగడ ఉండదు. ఆదివాసులతో కలిసి ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మైనారిటీ దళితులు, పేదవాళ్ళు కూడా ఈ ప్రాంతాల నుండి బయటికి వెళ్ళిపోయి పంపించే ప్రయత్నాలు ప్రభుత్వాలు, సామ్రాజ్య దేశాలు చేస్తున్నటువంటి కుట్రను అతను గ్రహించడం అనేది జరిగింది. కాబట్టి అవన్నింటినీ కాపాడుకోవడానికి ఆయన అనేక రకాల పోరాటాల్లో పాల్పంచుకున్నారు. మార్క్సిస్ట్ లెనినిస్ట్ ఆలోచన విధానాలతో పాటు ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి పాలక పార్టీలతో కూడా అతను పోయి మా పరిస్థితులు ఇలా ఉన్నాయి, మీరందరూ కూడా ఈ ప్రాంతాన్ని రక్షించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఆ రోజు ఆయన ఆయన చేసినటువంటి పోరాటాల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యక్షంగా మర్సుకోల తిరుపతి గారు ఇప్పుడు సరే ఎవరి ఎవరి పోరాటాల్లో మర్చిపోయి ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళినా ఇక్కడ ఉన్నటువంటి సుగుణక కావచ్చు, ఇక్కడ ఇవాళ ఎమ్మెల్యే అయినటువంటి మన వెడమ బొజ్జు గారు కావచ్చు, ఇంతకు ముందు ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎవరైనా సిడం శంభు అందరి కూడా ఒక ఆదర్శమే. వాళ్ళందరి కూడా ఆయన చేసిన పోరాటాల ఫలితమే ఇవాళ ఈ రోజుల్లో ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో చట్టాలు, రక్షణ, ఈ ప్రాంత రిజర్వేషన్స్ ఒక ఏదైనా చేసిన ఆయన పోరాటాలు అందులో ఉన్నాయనేటువంటిది మనం అందరం గ్రహించాలి. ఇవాళ ప్రభుత్వాలు మారినా, ప్రభు ప్రతిపక్షంగా ఉన్నా లేదా ప్రజా సంఘాలుగా ఉన్నా, ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజా పోరాటాలు ఉన్నా అతని అతను చేసినటువంటి పోరాటాలను మనము ఆయన చేసినటువంటి ఆశయాలను మున్ముందు కొనసాగించాలి. పాలక ప్రభుత్వాలకు ఇప్పుడున్నటువంటి నాయకులు, ఇక్కడున్నటువంటి ఈ ప్రెసిడెంట్ పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి శంభు చేసినటువంటి ఆయన పనులన్నీ కూడా చెప్పి ఆయన యొక్క ఇక్కడ గుర్తింపుకు మరి ఇక్కడ ఒక ప్రాజెక్ట్ ఉంది, పేరు పెట్టిస్తారా, లేకపోతే స్తూపం కట్టిస్తారా, లేకపోతే ఈ ప్రభుత్వంలో ఏమి చేయాలో అవన్నీ కూడా మీరు మీరందరికీ ఆయనతో ఉన్నటువంటి వాళ్ళే కాబట్టి మీరన్నీ అవన్నీ చెప్పి ప్రభుత్వంతో చేయించాలని కోరుకుంటూ ఆయన ఉద్యమాలను, ఆయన చేసినటువంటి పోరాటాలను నా వంతుగా పూర్తి స్థాయిలో కొనసాగిస్తానని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ వర్ధంతి సభ నిర్వహిస్తున్నటువంటి అర్స్కొల తిరుపతి గారికి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ఉద్యమ వందనాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.